నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆడబిడ్డల్ని కించపరిచేలా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని సీఎం చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. దీనికోసం అవసరమైన చట్టాలు తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు. రాజధాని పరిధిలోని తాళ్లాయపాలెంలో గ్యాస్ ఇన్సులేటెడ్ సబ్ స్టేషన్ ని ప్రారంభించిన అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఛార్జీలు పెంచకుండా ఉండే బాధ్యత తనదని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ప్రపంచంలోనే మేటి నగరంగా అమరావతిని అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు.
ఇంకో పక్క నిన్న మొన్న మీరు చూశారు, ఈరోజు కరెంటు ఛార్జీలు కొంతవరకు పెంచాల్సి వచ్చింది. అది నేను తీసుకొచ్చింది కాదు. నేను ఒకటి హామీ ఇస్తున్నా, నేను వచ్చినప్పటి నుంచి సమర్థత పెంచుతాం, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉండే బాధ్యత నాది. పాత ప్రభుత్వం చేసిన దుర్మార్గానికి మాత్రం ఎక్కడికక్కడ మళ్ళా మనం అందరం మీరు నేను కలిసి ఆ డబ్బులను కూడా ఏ విధంగా తీర్చాలో తీర్చాలి. తప్పు చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు కూడా బాగా కాల్చి కర్రు కాల్చి వాత పెట్టారు. మామూలుగా పెట్ల పదకొండు సీట్లు ఇచ్చారు. సిగ్గుంటే ఆలోచించాలి. నేను అందుకనే చెప్పాను, నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చరిత్రలో చూడని గెలుపుని ఈరోజు చూడగలిగామంటే అది మీ అందరి అభిమానం, మీరు పడ్డ కష్టాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల ఇటీవల కాలంలో మీరు ఇన్ని చేసి ఇప్పుడు సోషల్ మీడియా, ఈ విషయం కూడా నేను చెప్పాల మీ అందరికీ. ఏంటి అనర్థాలు? ఒకప్పుడు మనందరికీ ప్రింట్ మీడియా ఉండేది, అలాంటిది ఈరోజు చూస్తే మళ్ళా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. దీనికి సోషల్ మీడియాకు అడ్డు ఏమాత్రం లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఆడబిడ్డల పైన పోస్టింగ్లు పెట్టేస్తున్నారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఈ ఎదవలకైతే ఏమీ లేదేమో కానీ మనకు కుటుంబ వ్యవస్థ ఉంది, భార్య భర్త పిల్లలతో బతుకుతున్నాం, కనీసం గౌరవంగా బ్రతకాలని కోరుకుంటాం. మనవుల గురించి ఆ పేపర్లో అవన్నీ పెడితే ఎంత బాధపడతారో మీరు ఒక్కసారి ఆలోచించండి.
నన్ను గురించి అసెంబ్లీలో మాట్లాడితే, మా మిస్సెస్ గురించి మాట్లాడితే బాంబులు కూడా భయపడలేదు. కానీ మొట్టమొదటిసారిగా నేను కూడా కళ్ళ నీళ్లు పెట్టుకున్న సందర్భం అది. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. దేనికోసరం మనకు సంబంధాలున్నాయి, బాంధవ్యాలున్నాయి. ఆ బాంధవ్యాల్లో ఇలాంటి చేసినప్పుడు మనం కూడా మనుషుల మీద రోషం వస్తుంది, బాధ కలుగుతుంది.
రాష్ట్రంలో కేవలం ఐదు నెలల పాలనలో తొంభై ఒక్క మంది మహిళలు, పిల్లల మీద అత్యాచారాలు జరిగాయని వైసీపీ అధినేత వైఎస్ జగన్ పేర్కొన్నారు. అందులో ఏడు మంది కూడా చనిపోయారని చెప్పారు. ఈ మేరకు తాడేపల్లిలో గురువారం జగన్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం ఐదు నెలల్లో మహిళలు, చిన్నారుల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయని తెలియజేశారు. అలాగనే సాక్షాత్తు టీడీపీ కార్యకర్తలే దగ్గరుండి ఈ పనులు చేస్తూ ఉంటే అరికట్టడం పోయి ప్రభుత్వమే వారికి మద్దతు అందిస్తుందని తెలియజేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో టీడీపీ నేతలు మహిళల్ని తీసుకువెళ్లి అత్యాచార ప్రయత్నం చేస్తే అక్కడ పనిచేసే వాళ్ళు కాపాడుకునే పరిస్థితి ఉందని జగన్ వ్యాఖ్యానించారు.
మహిళల మీద, పిల్లల మీద అత్యాచారాలు ఐదు నెలలకే, అందులో ఏడు మంది చనిపోవడం కేవలం ఐదు నెలలు. ఎలాంటి దారుణమైన ఘటన జరుగుతూ ఉన్నాయనంటే సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గరుండి ఈ పనులు చేస్తా ఉన్నా కూడా ప్రభుత్వం స్పందించి వారిని అరికట్టాల్సింది పోయి ఏకంగా సపోర్ట్ చేస్తా ఉన్న పరిస్థితులు. తెనాలిలో సహానా అనే అమ్మాయిపై దాడి దాడి చేసి చంపేశారు. నేరస్తుడు ఎవరు అనంటే టీడీపీ నాయకుడే, రౌడీ షీటర్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అనుంగ అనుచరుడు, చంద్రబాబు నాయుడు గారితో సహా దిగిన ఫోటోలు కండవాగప్పుతూ. బద్వేలు పట్టణంలో జరిగిన ఘటన అత్యంత దారుణం. పదహారేళ్ల బాలికను అత్యాచారం చేసి పెట్రోల్ పోసి నిప్పంటించారు. కేకలు వేసుకుంటూ అటవీ ప్రాంతం నుంచి ఆ అమ్మాయి పరుగులు తీస్తా తీసింది, పట్టించుకునే నాతుడు లేడు. శ్రీకాకుళంలో ఇద్దరు బాలికలపై అత్యాచారానికి ఒడిగట్టారు. చేసిన వాళ్ళు ఎవరు అనంటే అధికార పార్టీకి సంబంధించిన నాయకుల పిల్లలు. బర్త్డే వేడుకలంటూ పిలిచి ఆ అమ్మాయిలకు కూల్ డ్రింక్స్లో మత్తు పదార్థాలు కలిపి ఆ అమ్మాయిల జీవితాలతో చెలగాల చెలగాటలాడడం.
హిందూపురంలో దసరా పండుగ రోజున అత్తాకోడళ్లపై గ్యాంగ్ రేప్. నిందితులను అరెస్టు చేసేందుకు పోలీసులు మూడు రోజులు కాలయాపన చేశారు. మళ్ళా హిందూపురం ఎమ్మెల్యే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు బావమరిది. కనీసం ఇలాంటి జరిగితే, ఇలాంటి ఘటన జరిగితే కనీసం ఆ కుటుంబాన్ని వెళ్ళి కూడా కనీసం నియోజకవర్గం ఎమ్మెల్యేగా కనీసం పరామర్శించను కూడా లేదు. అనకాపల్లి జిల్లా రాంబల్లి మండలంలో
సర్పంచ్ల డిమాండ్లలో కీలకమైనవి గుర్తించి పూర్తి చేశామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. కేరళ నుంచి ఐఏఎస్ అధికారి కృష్ణతేజని డిప్యుటేషన్పై తీసుకువచ్చామని, ఆయన సహకారంతోనే గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. ప్రజలకు మేలు చేద్దామని ఆలోచన ఉన్న అధికారులు నా పేషీలో ఉండటం నా అదృష్టమని ఈ సందర్భంగా తెలిపారు. పెండింగ్ నిధులు విడుదలకి కేబినెట్లో చర్చించి ఆమోదం తెలిపాం. మరొక నెలలో ఏడు వందల యాభై కోట్లు పంచాయతీల ఖాతాకి రాబోతున్నాయని పవన్ కళ్యాణ్ తెలియజేశారు.
బలోపేతం అవ్వాలి పంచాయతీరాజ్ వ్యవస్థని చాలా సెమినార్స్, చాలా సదస్సులు నిర్వహించాం. మీరు కూడా మనం కలుసుకున్నాం. దాదాపు డెబ్బై శాతం ప్రజానీకం భారతదేశంలో పల్లెల్లోనే, పంచాయతీలోనే ఉంటుంది. దాన్ని బలోపేతం చేయాలనేది వ్యక్తిగతంగా గాంధీ గారి ఆశయాల్ని, సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్లాలనే ఆకాంక్ష. కేవలం ఏదో మాటలకో లేదంటే ఎన్నికల సమయంలో చెప్పడానికో కాకుండా ఒకసారి బాధ్యత తీసుకున్న తర్వాత దాన్ని ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళామో మీరు చూస్తూ ఉన్నారు. ఇందులో మీరు ఇచ్చిన దాదాపు పదహారు కీలకమైన డిమాండ్లు, ఇవి కాకుండా ఇంకొక ఆరు ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది ఇంకొక డిమాండ్స్ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా చాలా వరకు కీలకమైనవన్నీ ముందు చేసుకుంటూ వెళ్ళిపోయాం. మేము మళ్ళీ మీరు పది మీ చేత పదిసార్లు చెప్పించుకునే పరిస్థితులు ఉండకూడదు అనేది మేమే ప్రోయాక్టివ్గా ఉన్నాం. ఇక్కడున్న కృష్ణతేజ గారు కూడా ప్రత్యేకించి ఎందుకు వీరినే ఇక్కడ ఎన్ని మనం తీసుకొచ్చామంటే, కేరళ గ్రామ పంచాయతీ వ్యవస్థ చాలా బలోపేతం, బలమైంది, పటిష్టమైనది. వారిని ఏదో ఒక సందర్భంలో కలిసినప్పుడు, ఒక కేరళలో పనిచేస్తున్నప్పుడు ఆయన మాట్లాడిన విధానం చూసి ఇది మన ఆంధ్రప్రదేశ్కి ఈయన ఉంటే బాగుంటుంది, కొంచెం అనుభవం బాగుంటుంది అనే ఉద్దేశంతో వారిని ప్రత్యేకించి డెప్యుటేషన్ మీద ఇక్కడ తీసుకొచ్చాం. ఈ రోజున ఎంత బలోపేతంగా ఉంది, అట్లీస్ట్ మనం ఇంత చేయగలుగుతున్నామంటే ఆయన చేసిన ఇనిషియేటివ్స్. అలాగే మీకు తెలుసు వెంకటకృష్ణ గారు ఓఎస్డి, ఆయన ట్రైనింగ్ కానీ, ఆయన గ్రామ పంచాయతీకి ఆయన తపన పడే విధానం కానీ ఒక చాలా అవగాహన ఉన్న అధికారి ఆయన. అలాగే అలా పిఎస్ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా బలంగా నా పేషీలో బలంగా పనిచేద్దాం, మంత్రిత్వ శాఖని బలోపేతం చేద్దాం, ప్రజలకి మేలు చేద్దామన్న ఆకాంక్ష ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళు. మీరు ఇచ్చిన ఈ కీలకమైన, నేను దీంట్లో స్ట్రైట్ పాయింట్కి వచ్చేస్తాను. మీరు ఇచ్చిన కీలకమైన పాయింట్స్లో ఒకటి, భగవంతుడితో ప్రారంభిద్దాం, తిరుమల వెంకటేశ్వరుడితోటి. మీరు అడిగింది ఖచ్చితంగా నేను అది టీటీడీ బోర్డు దృష్టికి తీసుకెళ్తాను, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అది ఎలా సాధ్య సాధ్యాలు ఏంటి అనేది ఒకసారి వారి దృష్టికి తీసుకెళ్తాను. అలాగే కమ్యూనిటీ హాల్ ముందు కన్వర్జెన్స్గా అసలు దాన్ని ఎలా చేయాలి ఏంటి అనుకుంటే ఇప్పుడే కృష్ణతేజ గారితో మాట్లాడుతూ ఉంటే ఆ కమ్యూనిటీ హాల్ని ముందు బిల్డ్ చేద్దాం, దానికి సంబంధించి ఎంపీ ల్యాడ్స్ తోటి అది కన్వర్జెన్స్ తీసుకొచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు ఈ సందర్భంలో తెలియజేస్తాను. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన పనులకి కొంత నిధులు విడుదల చేయలేదు. దాని మీద కొంత అన్నిటినీ వీళ్ళు గత ప్రభుత్వం ఆపేసింది. నేను నా క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నా, దానికి మీకు అనుకూలంగా వెంటనే నిధులను చేయాలి, అది ఎట్లా చేస్తారు అనేది మీకు త్వరలోనే ఉంటుంది, అది కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
క్యాన్సర్ వ్యాధి బారిన పడకుండా ప్రజలు తమ ఆహారపు అలవాట్లు మార్చుకుని ఆరోగ్యంగా ఉండాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవంలో భాగంగా బాపట్ల పట్టణ మున్సిపల్ హై స్కూల్ వద్ద నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు చేపట్టిన ర్యాలీని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ప్రారంభించి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పాత బస్టాండ్ కూడలిలో మానవహారం నిర్వహించారు. ఆరోగ్యకరమైన జీవితం, మెరుగైన జీవనంతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలని ప్రభుత్వం సంకల్పించిందని జిల్లా కలెక్టర్ తెలియజేశారు.
త్రాగవద్దు, సిగరెట్ పొగ, సిగరెట్ పొగ, గుట్కా తింటే, గుట్కా తింటే.
నాన్న మొబైల్ వెనక పెట్టండి అన్న.
ఏ అవగాహన, ఏ అవగాహన, ఏ అవగాహన. ప్రమాదం. క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం. ఏడు అవగాహన, రేపు నివారణ, ఏడు అవగాహన, రేపు నివారణ. పొగ త్రాగవద్దు, త్రాగవద్దు, క్యాన్సర్ వ్యాధికి గురి కావద్దు, పొగ త్రాగవద్దు, క్యాన్సర్ వ్యాధికి గురి కావద్దు, పొగ త్రాగవద్దు.
కొరిసపాడు మండలంలోని మేదరమెట్ల పీహెచ్సీ పరిధిలో గురువారం క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం నిర్వహించిన వైద్య శాఖ అధికారులు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వైద్యాధికారులు మాట్లాడారు. క్యాన్సర్ బారిన పడకుండా నివారణ చాలా ముఖ్యమని, వ్యాధిని ముందుగానే గుర్తించి ముదరక ముందే చికిత్స తీసుకోవడం ద్వారా ప్రాణాలు కాపాడుకోవచ్చని, క్యాన్సర్ రహిత రాష్ట్రమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో doctor Nikhilareddy, doctor Chittibabu, doctor Harikrishna, Medarametla P H C, Addanki collocated P H C సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పొగాకు వాడకం, పొగాకు వాడకం, పొగాకు వాడకం, మద్యం వాడకం, మద్య వాడకం, క్యాన్సర్ కారక తొలిమెట్టు, క్యాన్సర్ కారక తొలిమెట్టు, క్యాన్సర్ కారక తొలిమెట్టు. క్యాన్సర్ గురించి తెలుసుకోండి, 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 క్యాన్సర్ గురించి తెలుసుకోండి. ప్రజెంట్ డేస్ లో ప్రజల్లో జరిగే మరణాల్లో దాదాపు గుండెపోటు, క్యాన్సర్ అనేది మెయిన్ కారకంగా మారినాయి. ఇందులో మనం ఈరోజు క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా అసలు ఇది ఎందుకు వస్తుందనే జనాలు చెప్పాలంటే కేవలం మద్యం మద్యపానం వల్ల, పొగాకు నవలడం వల్ల, సిగరెట్ తాగడం వల్ల, అలాగే మన డైట్, మనం బయట జంక్ ఫుడ్ లాంటివి తినడం వల్ల కూడా మన క్యాన్సర్ అనేది ప్రజెంట్ చాలా మంది జనాల్లో చూస్తున్నాము. ప్రజెంట్ జనాల్లో బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్స్ అనేవి చాలా కామన్ గా కనిపిస్తుంటాయి. ఇది మనం త్వరగా ఎంత త్వరగా అయితే మనం వీటిని కనుక్కోగలుగుతామో అంత త్వరగా మనం వాటిని ప్రివెంట్ చేయగలుగుతాము. అలాగే ఆ డిసీజ్ అనేది కూడా స్ప్రెడ్ కాకుండా ఆ పేషెంట్ని మనం త్వరగా రక్షించడానికి కుదురుతుంది. సో ప్రజలు కూడా అవగాహన వీటి మీద తెలుసుకొని ఏదన్నా మీకు అనారోగ్యం వచ్చినప్పుడు వెంటనే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సర్న్ అయ్యి అది ప్రమా మీరు చూయించుకొని ఆ త్వరగా ఆ డిసీజ్ అనేది క్యూర్ చేసుకోవడానికి వీలవుతుంది త్వరగా ఆ పేషెంట్ తెలుసుకుంటే.
బాపట్ల జిల్లా చీరాల ఆర్ఎన్పీ అతిథి గృహంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదో తేదీన అనగా శనివారం రోజున చీరాల అంబేద్కర్ భవన్లో రిజర్వేషన్ వర్గీకరణకి వ్యతిరేకంగా మాల మహానాడు ఆధ్వర్యంలో భారీ సభ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో మేరుగ రమేష్ బాబు, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ పాల్గొన్నారు.
వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పుగా మానవులు భావిస్తూ దానికి సంబంధించి తొమ్మిది పదకొండు ఇరవై నాలుగున చీరాల అంబేద్కర్ భవన్ దగ్గర రాష్ట్ర మాల మహానాడు ప్రతినిధుల సమావేశం జరుగుతుంది.
చెప్పు.
కాబట్టి ఆ సమావేశానికి మిత్రులు మన చీరాల ఉన్నటువంటి మాలలు, రాష్ట్రంలో ఉన్న మాలలందరూ కూడా హాజరవ్వాలని కోరుతున్నాం. మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ అనేది అది రాజ్యాంగంలో యొక్క పరిధిని ఆలోచించే తీర్పులు ఇవ్వాలి తప్ప రాజ్యాంగాన్ని అతిక్రమించి కోర్టులు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఏ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వ అధికార చెప్పు చేతుల్లో జడ్జిమెంట్లు వస్తూ ఉన్నాయి.
అదే అదే. సరే సరే. సరే.
మనం చూస్తూ ఉన్నాం, అధికార పార్టీ మారినప్పుడల్లా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు తప్పుడు కేసులు పెట్టుకొని వాటి కోర్టుల దాకా వెళ్ళి కోర్టులో వాళ్ళకు అనుకూలంగా తీర్పులు తెచ్చుకొని ఇబ్బంది పడుతూ పరిస్థితులు ఉన్నాయి. అదే క్రమంలో ఎస్సీ వర్గీకరణ అనేది కూడా జరిగిందని మరి మేము భావిస్తూ ఉన్నాం. ఆ ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య కాబట్టి దాన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మరి మాల మీద ఉంది.
ముందుగా సోదరులందరికీ జై మిత్రులారా, ఈరోజు మన ఎస్సీ వర్గీకరణని వర్గీకరణ పోరాట దీన్ని చాలా దారుణం సోదరులారా. దీన్ని supreme court article three forty వన్లో త్రీ ఫార్టీ త్రీ ఫార్టీ కానీ త్రీ ఫార్టీ వన్ లేని విధంగా ప్రత్యేక అధికారం ఉంది కానీ ఏదో విధంగా వాళ్ళు చేయటం ఇది చాలా దీన్ని మా దళిత పార్టీ దీన్ని ఖండిస్తుంది. దీనివల్ల దీన్ని ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ పోరాట సమితి రేపు శనివారం రోజున తొమ్మిదవ తారీఖు మన చీరాల అంబేద్కర్ భవన్లో ఆంధ్రప్రదేశ్ మాలామానాడు బహిరంగ సభ జరుగుతుంది. కావున మన చీరాల నియోజకవర్గ అందరూ సోదరులు, మానవ సోదరులందరూ ప్రతి ఒక్కరూ, అలాగే మన ఆంధ్రప్రదేశ్ మానవ సోదరులందరూ, మన ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కంపల్సరీగా అంబేద్కర్ భవన్కి రావాల్సిందిగా ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడాలి. పోరాడి తెచ్చుకుంటే లేకపోతే రానున్న కాలంలో ఎస్సీ ఎస్టీ కాకుండా బీసీలు కూడా నష్టపోతారని ఒకసారి గ్రహించి ప్రతి ఒక్కళ్ళు సభకు రావాల్సిందిగా మనవి చేస్తూ మీ అందరికీ మా దళిత చేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా వర్గీకరణ తరపున పోరాట సమితి మన దళిత మహాసభ తరపున మేము విన్నవించుకునేది ఏంటంటే, రేపు తొమ్మిదో తారీఖు పద పదకొండో నెల ఇరవై నాలుగున మన అంబేద్కర్ భవన్లో ఎస్సీకరణ వ్యతిరేక పోరాట సమితి తరపునటువంటి మీటింగ్ జరుగుతుంది. కాబట్టి చీరాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం Amruthaluru police station Repalle D S P Avala Srinivasarao వార్షిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మండల పరిధిలోని ఆయా గ్రామాల స్థితిగతుల్ని, క్రైమ్ వివరాలు, శాంతి భద్రతల విషయంపై ఆరా తీశారు. స్టేషన్ పరిస్థితులు, సిబ్బంది పనితీరు, పరిసరాల్ని పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు, సలహాల్ని ఇవ్వటం జరిగింది. పర్యావరణ పరిరక్షణకి చెట్లు ఎంతో దోహదపడతాయని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో Chunduru C I C H L N Srinivasarao, Amruthaluru S I Janaki, Amaravardhan, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
నేను రేపల్లె ఎస్డిపిగా జాయిన్ అయ్యండి. నా పేరు శ్రీనివాసరావు. ఈ మా సబ్ డివిజన్లో అమృతలూరు పోలీస్ స్టేషన్ ఉంది కాబట్టి యాన్యువల్ ఇన్స్పెక్షన్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఈ మండలంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఉన్న క్రైమ్ ఏంటి, ఈ మెన్ యొక్క రిక్వెస్ట్ కానీ వాళ్ళ సాధక బాధకాలు అంటే వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి, అలాగే స్టేషన్ రికార్డ్స్, స్టేషన్ ప్రిమిసెస్ ఏం పరిశీలించడానికి వచ్చాను. దానిలో భాగంగా ఇవన్నీ చేస్తున్నాం. ఇక్కడ ఎటువంటి చెప్పుకోదగినటువంటి శాంతి భద్రతల సమస్యలు లేవని చెప్పేసి స్థానిక ఎస్ఐ గారు వీళ్ళంతా తెలియజేస్తూ ఉన్నారు.
కాబట్టి ఈ యాన్యువల్ ఇన్స్పెక్షన్ భాగంగా జరుగుతుంది.
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో anti drugs and eve teasing అనే అంశం మీద బాపట్ల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బాపట్ల రూరల్ పోలీసు వారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సుని నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల రూరల్ సీఐ కె గంగాధర్ మాట్లాడారు. బాపట్ల అనేది విద్యారంగంలో ఎంతో ముందు ఉన్న నగరం లాంటిదని చెప్పారు. ఈ నగరంలో బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల అనేది ఒక ప్రత్యేక గుర్తింపు కలిగిన కళాశాలని, ఇటువంటి కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రగ్స్ మరియు గంజాయి, మాదక ద్రవ్యాలు లాంటి చెడు వ్యసనాలకి విద్యార్థులు బానిసలు కాకూడదని చెప్పారు. కార్యక్రమానికి Bapatla education society president Muppalaneni Srinivasarao, vice president one Shri Doppalapodi Rammohan Rao, secretary Manam Nageswararao, joint secretary Kommineni Haripadma, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ షేక్ నజీర్, కళాశాల dean students affairs professor D Niranjan Babu, N S S officers doctor K Rajendra, Y Shruti, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.